Hi, good morning. మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ప్రస్తుతం అయితే వర్షాలు అయితే మనకి తక్కువ ఉన్నా కూడా మనకి పడ్డాయి. బయట రాష్ట్రాల్లో వెళ్తే తమిళనాడు వర్షాలు పడుతున్నాయి. గత 2 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. తెలంగాణలో వర్షాలు పడుతున్నాయి. ఇంకా 4 రోజులు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ అయితే చెప్పింది. కర్ణాటకలో చూసామంటే కర్ణాటకలో కూడా గత 2 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. ఉత్తర కర్ణాటక, కారవార, చిక్కమంగళూరు, హావేరి అట్లా జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. తమిళనాడు వర్షాలు పడుతున్నాయి. మహారాష్ట్ర పడుతున్నాయి. కావున మన రైతులు, ఇక్కడ ఉండే రైతులు తోటలలో నీళ్ళు నిలబడకుండా చేసుకోండి. ఆ నీళ్ళు నిలబడినట్లయితే వేరుకుళ్ళు కానీ వచ్చి ఆ శిలీంద్రం కింద ఉండే శిలీంద్రం పైకి ఎగబడి వచ్చి బూడిద రోగం, ఉల్లగడ్డ రోగం అనేది అటాక్ అవుతూ పైకి ఎగబడుతూ వస్తుంది. దానివల్ల గ్రోత్ ఆగిపోతూ ఉంటుంది. దయచేసి రైతులందరూ నేను చెప్పిన విషయాన్ని గమనించాల్సిన కోరిక. నేను చెప్పిన సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.